కడుదుంపా ఎక్కడున్నావు?
ఇక్కడే వంట రూమ్లో ఉన్నా. ఏది ఇటు రండి.
ఏం చేస్తున్నావు ఈరోజు నా కోసం?
ఈరోజు చపాతీ చేస్తున్నా.
అదేంటి అన్నం చేయొచ్చు కదా?
అంటే మీరు అన్నం తిని తిని నాలా చిలకడ దుంపలా అయిపోతారని ఈరోజు చపాతీ చేస్తున్నా. సో చపాతీ తీసుకొని వెళ్ళండి, లేదా మధ్యాహ్నం వచ్చి తినేయండి.
మధ్యాహ్నమే వచ్చి తినేసి వెళ్తాలే, కానీ పనికి వెళ్ళొస్తా.
ఓకే ఓకే.
మేడం.
అరే మేడం ఏంట్రా అక్క నువ్వు, అయినా ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు? మిగతా వాళ్ళు ఉన్నారు కదా.
ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కదా మేడం, వాళ్ళైతే పై పైన ఊడ్చేసి వెళ్ళిపోతారు.
సర్లే కానీ ఒకసారి నా ఫోన్ తీసుకురావా?
అలాగే మేడం, కూర్చోండి.
రండి, ఎలా ఉన్నారు? లేట్ అయిందే.
లేట్ అయింది.
సరే విషయానికి వద్దాం. హర్యానా నుండి 650 బ్యాగ్స్ ఆర్డర్ చేశాను.
వడ్ల బస్తాలా మేడం?
అవును, మంచి క్వాలిటీ తక్కువ ధరలో ఆర్డర్ చేశాను. మీరు వెళ్ళి కలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు అవన్నీ సూర్యాపేటలో వీరయ్య దగ్గర ఉన్నాయన్నమాట. అసలే కరువు కాలం, పైగా మా ఫ్యామిలీ చాలా పెద్దది, సరిపోతాయో లేదని ఎక్స్ట్రా 350 ఆర్డర్ చేశాను. అన్నీ కలెక్ట్ చేసుకోండి. మన గోడౌన్లో 1000 బ్యాగ్స్ వేసేయండి. వెళ్ళండి.
Okay madam.
ఒక్క నిమిషం తినేసి వెళ్ళండి. సుకన్య.
తినేసా మేడం ఆల్రెడీ.
రెండు బస్తాలు తినడానికి అమ్ముకున్నాక.
రే ఇప్పుడే కదరా మేడం చెప్పింది వాళ్ళ ఫ్యామిలీ పెద్దదని, పైగా కరువు కాలం వస్తుంది, కలువు కాలం వస్తుంది, ఇవన్నీ ఓ 2-3 నెలలు వస్తాయి అంతే.
మేడం 300 బస్తాలు ఆడ పెట్టినాను.
రే తాగినావారా?
నేను తాగలే,
నిజం చెప్పు, తాగినావు కదా?
కొంచెం తాగినా.
మేడం తెస్తే ప్రాబ్లం అయింది.
ఇట్లా వేసుకుంటే అదే వాసన పెట్టిందిలే.
అరే ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్తావురా నువ్వు?
బండి మీద.
పోలీసు చూస్తే ప్రాబ్లం అవుతుంది కదరా. అసలుకే పోలీసులు తాగి డ్రైవ్ చేయొద్దంటారు, ఎందుకో తెలుసారా?
తెలుసు.
ఎందుకు చెప్పురా?
మనం ఇప్పుడు బండి నడిపించుకుంటా బండి నడిపామనుకో, ఉన్న మందు ఊగి ఊగి ఉలికిపోతుంది. అందుకే ఒక జాకెట్ కూర్చొని నిర్మలంగా తాగాలి.
మీ ముందుగా ఆపి పదండి.
నా హస్బెండ్ లానే ఉన్నాడు కానీ కొంచెం హైట్ తక్కువ ఉన్నాడు కాదేమోలే.
ఓయ్ చిలకడదుంప, ఎన్నిసార్లు పిలవాలి నిన్ను?
అయ్యయ్యో మీరా, నేనెవరో అనుకున్నాను.
అందుకే భూతాద్దాలు పెట్టుకోమనేది.
అందుకే ఎప్పుడు పిలిచినట్టు పిలమని చెప్పేది.
సర్లే కానీ ఈరోజు ఏం జరిగిందంటే, మా మేడము వడ్ల బస్తాలు తెప్పించారు, 1000 బస్తాలు. అయితే మనం ఒక 5 బస్తాలు ఇంట్లో తెచ్చి పెట్టుకుందామా?
అంటే దొంగతనమా?
అవును మరి.
అయ్యయ్యో వద్దండి, దొరికిపోతే కష్టమైపోతుంది.
ఏం దొరకం, మా మేడము ఊరెళ్ళారు, రావడానికి వారం పడుతుంది.
అయినా వద్దండి, దొరికిపోతే.
ఏం దొరకమంటున్నాం కదా, అసలుకే ఈరోజు అమావాస్య, ఊరంతా చీకటిగా ఉంటుంది. నేను వెళ్ళి తీసుకొస్తా అంటున్నాను కదా.
పర్లేదు కదా?
పర్లేదులే, నేను వెళ్ళి తీసుకొస్తాను. డోర్ కాడ నుంచో. ఫస్ట్ భూతద్దాలు పెట్టుకో.
అమ్మయ్య వచ్చేసేసారా? రండి రండి, తలుపు వేసేస్తా.
సర్లే కానీ ఎన్ని బస్తాలు అయినాయి?
ఇప్పటికే 5 అయినాయి, సరిపోతాయి రండి.
సరిపోమేమో కానీ ఒకటి తెస్తాను.
అయ్యయ్యో వద్దండి, వచ్చేసారా? తలుపు వేసే.
సరే సర్లే రా, వెళ్ళి పడుకుందాం.
ఇవన్నీ దొరికిపోయామా? ఏవండి ఏవండి,
ఏంటి చిలకడదాం బా, పొద్దు పొద్దునే నీగోళ. రాత్రంతా వడ్ల బస్తాలు మోసి వాళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి.
వడ్లు మోయడం కాదండి, వడ్లే మిమ్మల్ని మూసేసేలా ఉన్నాయి. ఒకసారి ఇలా రండి,
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఒకసారి ఇలా చూడండి.
ఏంటి ఇవన్నీ ఇలా పడిపోయినాయి? రాత్రి తలిపేశావా?
తలుపేయడం కాదండి, నేనే దొంగనని చెప్పేసేసారు.
అయ్యయ్యో, ఇప్పుడు ఎలాగా, ఏం చేద్దాం?
దానికి హోల్ ఉందేమో.
అంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా పడిపోయిందా?
అవునండి,
అయ్యో, ఇంకా ఏమన్నా ఉందా? మా మేడం చూసారంటే ఇంకంతే మన ఇద్దరి సంగతి. ఏం చేయాలి?
నేను అటు నుంచి కప్పేసుకుంటా వస్తా, మీరు ఇటు నుంచి కప్పేసుకుంటా.
మీరేంటి అంత పొద్దున్నే లేసారు?
మీరు వెళ్ళి పడుకోండి.
అదేంటి టైం 4 అవుతుంది కదా. ఏమోలే, నేనే లేసుంటా.
ఆవిడ వెళ్ళిపోయిందండి. అంతా కప్పేసేసారా అండి?
అంతా కప్పేసాను, నువ్వు కూడా ఎక్కడా దొరకంగా ఇంకా.
దొరకమండి.
సర్లే పద, ఇప్పుడైనా కాస్త తిని పడుకుందాం. పడుతుంపా, వచ్చి అన్నం వడ్డివు.
వస్తున్నానండి.
ఏం కూర వండావు ఈరోజు నా కోసం?
ఈరోజు చికెన్ చేశాను, ఎలా ఉందో చూడండి.
సరే,
ఎలా ఉందండి?
బాగానే ఉంది.
ఏమండి, నాకు ఒక డౌట్ వస్తుంది. 1 వీక్ నుంచి వాన పడి పడనట్లు, 3 డేస్ నుంచి అయితే ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఏదో పంట పండవచ్చు అని నాకు అనిపిస్తుందండి.
అంటే ఆ వాన నాకు చెప్పి రాలేదు, ఈసారి చెప్తా నీకు చెప్తా.
కాదండి, ఇప్పుడు ఏదో ఒక పంట పండవచ్చు కదా,
అయినా పంటలన్నీ వేశారుగా, ఇంకెక్కడ పంట?
ఏదో ఒకటి పంట పండవచ్చు కదా.
సర్లే తల్లి, నీ పంటే పండుతుంది కానీ తినేసిరా పడుకుందాం.
పంట పండిపోయిందా? ఏమండి ఏమండి, మన పంట పండిపోయిందండి.
మనం ఎక్కడేసాం పంట పండడానికి?
ఒకసారి ఇలా చూడండి,
ఎవరబ్బా ఇక్కడ రోడ్డు మధ్యలో మొక్కలు నాటింది?
మొన్న మనం తీసుకొచ్చాం కదా, అవి పండిపోయింది.
అవునా? వామ్మో, ఏంటి ఇలా జరిగింది? అయ్యయ్యో, అంటే దొరికిపోయాము ఇప్పుడు మనం.
దొరికిపోయామండి. వేరే ఊరు వెళ్దామంటే దొరికేస్తాం.
పారిపోదామన్నా మా మేడం ఊరుకోదు, మనుషులను పంపిస్తుంది, అయినా దొరికేస్తాం. ఎప్పుడు ఎలాగా?
ఇదంతా మీ వల్లే. నేను వద్దు వద్దు అని అప్పటికే చెప్తానే ఉన్నా.
నాకేం తెలుసు ఇలా జరుగుతుందని, నేను ఏమన్నా కలగన్నానా ఏంటి?
సర్లే, ఇప్పుడేం చేద్దాం?
మాజీ పంట వేసింది మీరేనా?
ఆహా, మేమే లేదు, మేము ఇప్పుడే చూస్తున్నాం. బాగేశారు కదా.
సరే.
సర్లే రా చెప్పేద్దాం రా.
వద్దే వద్దులే అండి.
సర్లేరా, నువ్వు వెళ్ళరా, నేను వస్తాను.
వాళ్ళ ఇంటికి వెళ్దామా?
ఏంటి, ఒప్పేసుకుందామా ఏంటి?
ఒప్పేసుకుందామా, అది తప్ప ఇంకేం దారి ఉంది నీకు?
ఏం చేస్తాం చిలకడ దుంప, ఇలా అయింది. మా మేడం ఇప్పుడు అసలు ఆవిడిచ్చే పనిష్మెంట్ చాలా సీరియస్గా ఉంటుంది. ఏం చేస్తాం మీరు ఇప్పుడు?
అంతా మీ వల్లే, నేనేం చేసేది ఇంకా?
నేనేం చేశాను? మాట్లాడితే నువ్వే నువ్వే.
మేడం కొట్టేసింది.
6 బ్యాగ్స్ అనేవి నాకు ఒక ఇష్యూవే కాదు. మీరు నన్ను 6 అడిగితే 12 ఇచ్చేదాన్నేమో.
వీళ్ళతో మాట్లాడండి మేడం, ఇక్కడ నుండి నెట్టేయండి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఏ, ఆగండి అయ్యా, అడగండి అయ్యా, ఆగండి మేడం. మేడం, మమ్మల్ని క్షమించండి మేడం, ఈ ఒక్కసారికే మేడం.
ఫస్ట్ వదలండి.
ఇంకెప్పుడు చేయం మేడం.
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకోసారి ఇలా చేస్తే ఏం చేస్తానో మీకే తెలుస్తుంది. ఇదే last and final.
Thank you madam.
ఒక్క నిమిషం, వీళ్ళకి 6 బ్యాగ్స్ ఎక్స్ట్రా ఇచ్చేయండి.
మీకు పుణ్యం ఉంటుంది మేడం.